హాయ్ ఫ్రెండ్స్, వంకాయ బజ్జీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక గుప్పెడు చిన్న ఎర్రగడ్డలు, 7 ఎండుమిర్చీలు, 2 వంకాయలు, 3 టమోటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కల్లుప్పు, 4 తెల్లగడ్డలు. ఇప్పుడు కడాయిలో ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో నూనె వేసుకొని వంకాయలను టమోటాను తరిగి బాగా వేయించుకోవాలి. ఈ వంకాయలు బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. సో that next వీడియోలో ఆ రెసిపీస్ రావడానికి నేను ట్రై చేస్తాను. ఇలా వేయించుకున్న ఈ టమోటాను క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ సిమ్లో బాగా ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత లిడ్ తీసేసి కాసేపు మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా చింతపండును మనం నానబెట్టుకుంటాము. దాంట్లో పిప్పిని తీసేసి గొజ్జుని పెట్టుకోవాలి. దీంట్లోకి ఎండుమిర్చిని కూడా వేసి బాగా హ్యాండ్స్తో స్మాష్ చేయాలి. ఇలా స్మాష్ చేసిన తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, వాటిని మాత్రం సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కచ్చా పచ్చగా దంచుకున్న తెల్లగడ్డను కూడా దీంట్లోకి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము టమోటాలు, వంకాయలు వేయించి పెట్టుకుంటాం కదా, వాటిని కూడా దీంట్లోనే వేసుకొని చేత్తో స్మాష్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా చేత్తోనే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోకి రాళ్ళుప్పు అండ్ కొత్తిమీరని కూడా వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం సీజనింగ్ చేసుకోవాలి. సో మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 8 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని సాసోలు, జీలకర్ర, చిన్న ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసి ఇక్కడే బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనము ముందుగా కలిపి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా గొజ్జు, వాటిని దీంట్లోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్ అయిన వంకాయ టమోటా గొజ్జు. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. బాయ్.